Hi friends, so copyright strike కోసం వచ్చి సాంగ్ అయితే నేను ఆఫ్ చేశాను. సో ఈ స్టైల్లో Gruhapravesam invitation video అనేది మీ ఫొటోస్తో మీ డేట్ అనేది ఇలా ఇచ్చేసుకుంటూ ఎలా ఎడిట్ చేసుకోవాలి అనేది వీళ్ళు కంప్లీట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో జస్ట్ మీరు మీ ఫొటోస్ని ఎడిట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఎలా ఎడిట్ చేయాలో మీకు కంప్లీట్ అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో కోసం మనకు అలైట్ మోషన్ యాప్ అయితే కావాలి. సో ముందుగా మీరు అలైట్ మోషన్ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని ఉంచుకోండి. సో నేను మీ కింద డిస్క్రిప్షన్లో ఒక ప్రీసెట్ ప్రాజెక్ట్ లింక్ అనేసి ఇస్తాను. ఆ ప్రాజెక్ట్ లింక్ మీద మీరు క్లిక్ చేసుకోవాలి. సో నేను మీకు చూపిస్తాను చూడండి. సో మీ కింద డిస్క్రిప్షన్లో ఒక ప్రాజెక్ట్ ప్రీసెట్ లింక్ ఇస్తాను. సో ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసుకోని చూడండి. సో మనకి ఈ విధంగా ఓపెన్ అని అడుగుతుంది. ఆ ఓపెన్ మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ మీరు అలైట్ మోషన్ యాప్ని సెలెక్ట్ చేసుకోగానే మనకి ఇలా వెరిఫై అయిపోయి ఇలా ఇంపోర్ట్ అనే ఆప్షన్ వస్తుంది. ఇక్కడ ఇంపోర్ట్ మీద ట్యాప్ చేయగానే ఆ ప్రాజెక్ట్ మొత్తం కూడా ఇలా ఇంపోర్టింగ్ అవుతుంది, అంటే డౌన్లోడ్ అవుతుంది. సో నేను ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేయగానే ఇలా ఇంపోర్టింగ్ అనేసి ఇలా డౌన్లోడ్ అవుతుంది. ఇలా డౌన్లోడ్ అయిపోయాక టోటల్గా చూడండి. సో నేను ఇచ్చిన ప్రాజెక్ట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయినాక పైన మీకు నెక్స్ట్ అనే ఆప్షన్ ఉంది, దాన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ కంటిన్యూ టు టైంలో అనేసి ఉంది కదా, దాని మీద ట్యాప్ చేసుకుని కనుక సో నేను ఇచ్చిన ఆ ప్రాజెక్ట్ మొత్తం కూడా మీ అలైట్ మోషన్ యాప్లో యాడ్ అయిపోయింది చూడండి ఇలా. సో ఈ విధంగా యాడ్ అయిన తర్వాతకి మనం ప్లే చేస్తే ఇక్కడ సెవెన్ సెకండ్స్ దగ్గర చూడండి, మనకి ఇక్కడ కటకం వారి అనేసి ఉంది కదా. సో అక్కడ మన సర్నేమ్ అయితే రావాలి కదా. సో దానికోసం ఇక్కడ ఈ యొక్క వైట్ లైన్ ఉంది కదా, ఈ వైట్ లైన్ చూడండి ఇలా సెవెన్ సెకండ్స్ దగ్గర తీసుకెళ్ళండి. ఇలా వైట్ లైన్ని ఇలా సెవెన్ సెకండ్స్ దగ్గర తీసుకెళ్తే కనుక ఇక్కడ మనకు గ్రూప్ అండ్ మాస్క్ అని ఒకటి ఉంది కదా. సో ఆ గ్రూప్ అండ్ మాస్క్ని క్లిక్ చేసుకొని ఇక్కడ ఎడిట్ గ్రూప్ అనేది దాన్ని క్లిక్ చేసుకుంటే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అందులో మళ్ళీ గ్రూప్ అండ్ మాస్క్ అనేసి ఉంది కదా, మళ్ళీ దాన్ని క్లిక్ చేసుకోండి. గ్రూప్ అండ్ మాస్క్ని క్లిక్ చేసుకొని ఎడిట్ గ్రూప్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని చూడండి. ఇందులో మనకు ఇక్కడ కటకం వారి అనే టెక్స్ట్ ఉంది కదా, ఆ టెక్స్ట్ ప్లేస్లో మన నేమ్ రాసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కటకం వారి అనే టెక్స్ట్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ ఎడిట్ టెక్స్ట్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ జస్ట్ మీరు కటకం అనేసి ఉంది కదా, అక్కడ మీ యొక్క సర్నేమ్ అయితే మీరు ఎంటర్ చేసుకోండి. సో నేను ఎగ్జాంపుల్గా చిట్టోజు అనేసి రాస్తున్నాను. సో మీరు మీ యొక్క సర్నేమ్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోండి. సో మీరు కూడా తెలుగులో టైప్ చేయాలనుకుంటే కనుక గూగుల్ ఇండిక్ కీబోర్డ్ని ఇన్స్టాల్ చేసుకొని ఇంగ్లీష్ టు తెలుగు సెలెక్ట్ చేసుకుంటే మీరు ఇక్కడ ఇంగ్లీష్లో టైప్ చేసి తెలుగులో అక్కడ మనకు లెటర్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో ఆ విధంగా తెలుగులో టైప్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ పైన ఫాంట్ ఆప్షన్లో నేను ఇచ్చిన తెలుగు ఫాంట్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకున్నాక పైన రైట్ టిక్ మీద ట్యాప్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మూవ్ అండ్ ట్రాన్స్ఫార్మ్ అనే ఆప్షన్లో ఆ టెక్స్ట్ ఎలా ఎగ్జాక్ట్గా ఇలా పైన సెట్ అయ్యేలా ఇలా సెట్ చేసుకోండి. సో ఆ విధంగా సెట్ చేసుకుని ఇలా బ్యాక్ వచ్చేసుకుంటే కనుక టోటల్గా బ్యాక్ వచ్చేసేయండి. సో మన ప్రాజెక్ట్ చూడండి, ఇలా బ్యాక్ వచ్చేసుకుంటే కనుక సో ఇప్పుడు చూడండి ఇక్కడ మనకి ఇక్కడ సెవెన్ సెకండ్స్ దగ్గర ఇందాక వేరే వాళ్ళ సర్నేమ్ ఉంది కదా. సో ఇప్పుడు చూడండి ఇక్కడ చిట్టోజు వారి ఆహ్వానం అనేసి ఇలా మనకి చూడండి మన మన సర్నేమ్ తోటి కనుక ఆహ్వానం అయితే క్రియేట్ అయిపోయింది. సో తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నూతన గృహ ప్రవేశం అనేసి ఉంది కదా, ఇది అందరికీ కామన్ కాబట్టి దీన్ని ఏమీ చేంజ్ చేయకండి. ఇలా ఎయిటీన్ సెకండ్స్ తర్వాత ఇక్కడ చూడండి మనకి ఇలా డేట్ అనేది వస్తుంది కదా, ఇక్కడ డేట్ మనము చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ. సో ఎయిటీన్ సెకండ్స్ తర్వాత చూడండి ఇక్కడ ఎయిటీన్ సెకండ్స్లో మనకి డేట్ అనేది చేంజ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి పైకి ఇలా కొద్ది కిందికి స్క్రోల్ చేసుకుంటే ఇక్కడ గ్రూప్ అండ్ మాస్క్ అనేసి ఉంది కదా, సో దాన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ ఎడిట్ గ్రూప్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకుంటే ఇందులో కూడా మనకు చూడండి మళ్ళీ ఒక గ్రూప్ అండ్ మాస్క్ అనేది వచ్చింది చూడండి. సేమ్ మళ్ళీ ఈ యొక్క గ్రూప్ అండ్ మాస్క్ని మళ్ళీ క్లిక్ చేసుకోండి. సో క్లిక్ చేసుకుని ఇక్కడ ఎడిట్ గ్రూప్ అనే ఆప్షన్లోకి వెళ్తే కనుక సో ఇందులో చూడండి ఇక్కడ మనకు తేదీ అనేసి మూడు టెక్స్ట్లు ఉన్నాయి చూడండి ఇందులో. సో ఇందులో మనం ఇక్కడ ఫస్ట్ డేట్ పైన ఉంది కదా, పై టెక్స్ట్ ఎడిట్ చేసుకుందాం. సో ఆ తేదీ అనే దాన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఎడిట్ టెక్స్ట్ అనే ఆప్షన్లోకి వెళ్ళేసి ఇక్కడ మీరు డేట్ మీ యొక్క డేట్ మీరు ఇక్కడ మెన్షన్ చేసుకోండి. ట్వంటీ సిక్స్ జీరో ఫోర్ లేదా మీకు ఆ టైమింగ్ ఉంటుంది కదా గృహప్రవేశం ఎప్పుడో ఆ డేట్ అనేది మీరు ఇక్కడ మెన్షన్ చేసుకోండి. సో నేను ఎగ్జాంపుల్గా అయితే కనుక zero three so twenty five అయితే ఇచ్చేస్తున్నాను. ఇక్కడ మీకు మీకు నచ్చిన డేట్ అయితే మీరైతే ఇచ్చేసుకోండి. సో ఈ డేట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పైన టెక్స్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మిడిల్లో గ్రీన్ కలర్ టెక్స్ట్ ఉంది కదా సోమవారం అనేసి, సో ఆ టెక్స్ట్ని క్లిక్ చేసుకోండి. సో ఇక్కడ మనకు ఉంది కదా పైన టెక్స్ట్, సో దాన్ని క్లిక్ చేసుకొని ఎడిట్ టెక్స్ట్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని అక్కడ మీరు ఇచ్చిన డేట్లో ఒక సోమవారం మంగళవారం ఉంటుంది కదా, అక్కడ మీరు వారం వారం అయితే కనుక మెన్షన్ చేసుకోండి. సో ఇక్కడ అదే అదేవిధంగా టైమింగ్ ఉంది కదా, నేను ఒక నైన్ ఫార్టీ నిమిషాలు అనేసి ఇస్తున్నాను. సో మీరు మీ యొక్క డేట్ అనేది కనుక డేట్ టైం అయితే కనుక ఎగ్జాక్ట్గా ఇచ్చేసుకోండి. కింద మార్చే నిర్మించమైన గృహమును కనుక ఉంది కదా, మీరు దాన్ని ఎడిట్ చేయకుండా ప్రాబ్లం లేదు, ఓన్లీ డేట్ ఒకటి చేంజ్ చేసుకోండి చూడండి. సో మనం ఇక్కడ డేటు అవి కూడా మనకి చూడండి టైమింగ్ డేట్ మొత్తం కూడా ఎయిటీన్ సెకండ్స్లో చేంజ్ అయిపోయినాయి చూడండి. సో మన సర్నేమ్ అయిపోయింది, డేట్ కూడా కంప్లీట్ అయిపోయింది కదా. సో తర్వాత ఇలా కొంచెం ముందుకు వెళ్తే కనుక చూడండి, సో నెక్స్ట్ ఇక్కడ నూతన గృహ ప్రవేశము విచ్చేయడం వస్తుంది కదా, ఇది కంప్లీట్ అయ్యాయి. సో అది మనం ఏమీ ఎడిట్ చేయాల్సిన అవసరం లేదు. సో అందరినీ మనం ఇన్వైట్ చేస్తున్నాం, సో అది కూడా మనం దాని అయితే చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ లాస్ట్లో మనకు చూడండి ఇక్కడ మన నేము అదేవిధంగా మన ఫోటో వస్తుంది కదా, ఇది మాత్రం ఖచ్చితంగా చేంజ్ చేసుకోవాలి. సో ఇలా చూడండి ఇక్కడ మనకు ఈ యొక్క వైట్ లైన్ ఇలా ఫార్టీ టూ సెకండ్స్ దగ్గర మనకు group one, group three, group four అనేసి ఇలా రెండు ఉన్నాయి కదా, మనం వాటిని ఎడిట్ చేయాల్సి ఉంటుంది ఇక్కడ. సో ఫస్ట్ అయితే కనుక కింద టెక్స్ట్ని ఎడిట్ చేసుకోవాలి. ఇక్కడ గ్రూప్ అండ్ మాస్క్ అనేసి ఉంది కదా ఫార్టీ టూ సెకండ్స్ కాడ ఆ గ్రూప్ అండ్ మాస్క్ త్రీ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకోండి. అది టెక్స్ట్కి సంబంధించింది అనమాట. సో ఆ గ్రూప్ త్రీని క్లిక్ చేసుకొని ఇక్కడ ఎడిట్ గ్రూప్ అనేసి చూడండి, ఇక్కడ ఎడిట్ గ్రూప్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకోండి. సో క్లిక్ చేసుకుంటే ఇందులో చూడండి మొత్తం టెక్స్ట్లు మొత్తం కూడా ఇందులో ఉంటాయి అన్నట్టు. సో ఇందులో మనం ఓన్లీ బంధుమిత్రులది మనం చేంజ్ చేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ మన నేమ్ మాత్రమే చేంజ్ చేయాలి అక్కడ.
రవీందర్ అండ్ సౌ సౌజన్య ఉంది కదా, సో అక్కడ మనం జస్ట్ ఆ నేమ్ మాత్రమే చేంజ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ I button off చేసుకుంటే ఆ టెక్స్ట్ ఎక్కడ ఉందో కూడా తెలుస్తుంది. సో ఇక్కడ మనకు శ్రీ అని వస్తుంది కదా, దాన్ని చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఓన్లీ మీరు ఆ నేమ్ ఉంది కదా, శ్రీమతి పక్కన ఉన్న నేమ్ని చేంజ్ చేయండి. నేను లాస్ట్ అనేసి రాశాను. అదేవిధంగా ఇక్కడ నేమ్ ఉంది కదా, సో అబ్బాయి పేర్లో కూడా మీరు మీ యొక్క నేమ్ని మీరు ఎంటర్ చేసుకుని, నేను మామూలుగా మహేష్ అని రాశాను, అదేవిధంగా లాస్ట్ అనేసి రాశాను. ఇలా రాసిన తర్వాత బ్యాక్ వచ్చేసుకుంటే మనకు లాస్ట్లో చూడండి ఇలా ఈజీగా నేమ్స్ అయితే కనుక చూడండి నేమ్స్ అయితే చేంజ్ అయిపోయినాయి చూడండి. ఇక్కడ మహేష్ శ్రీ లాస్ట్ అనేసి ఇక్కడ యాడ్ అయిపోయినాయి చూడండి. సో ఈ విధంగా యాడ్ చేసుకున్నాక మనకు ఫోటో కూడా చేంజ్ అవ్వాలి కదా, సో దానికోసం ఈ యొక్క వైట్ని ఇలా ఫార్టీ టూ సెకండ్స్ కానీ తెచ్చుకొని చూడండి, మనకు పైన గ్రూప్ అండ్ మాస్క్ ఫోర్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ ఎడిట్ గ్రూప్ అని ఉంది కదా, ఆ ఎడిట్ గ్రూప్ని ట్యాప్ చేసుకుంటే ఇందులో ఫోటో ఉంటుంది చూడండి, ఒక ఫోటో. సో ఆ ఫోటో ప్లేస్లో మీ ఫోటోని యాడ్ చేసుకోవచ్చు. సో అక్కడున్న ఫోటోని క్లిక్ చేసుకొని ఇక్కడ కలర్ అండ్ ఫిల్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ మీడియా అనే ఆప్షన్లోకి వెళ్ళేసి మీ ఫోటోని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటే, జస్ట్ సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీ ఫోటో అనేది అందులో యాడ్ అయిపోతుంది చూడండి. సో నేను ఎగ్జాంపుల్ ఇక్కడ వేరే ఫోటో అయితే కనుక సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసుకుని పైన ప్లస్ బటన్ మీద ట్యాప్ చేసుకుని చూడండి, ఆటోమేటిక్గా మనకు ఆ ఫోటో అనేది ఇందులో యాడ్ అయిపోయింది. సో ఈ యొక్క ఫోటో మీరు కావాలనుకుంటే చేంజ్ కూడా చేసుకో, అంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆ ఫోటోని క్లిక్ చేసుకొని ఇక్కడ మూవ్ అండ్ ట్రాన్స్ఫార్మ్ అనే ఆప్షన్లో ఇలా ఎగ్జాక్ట్గా మీ ఫోటో కనిపించేలా ఇలా సెట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఫోటో యాడ్ చేసుకుంటే కంప్లీట్ అయిపోయినట్టు మన వీడియో మొత్తం కూడా. చూడండి ఇక్కడ మనకు బ్యాక్గ్రౌండ్లో మన ఫోటో కూడా యాడ్ అయిపోయింది, నేమ్ కూడా ఎడిట్ చేసాం. సో నేను కనుక మళ్ళీ ప్రీవియస్ ఫోటో అనేది యాడ్ చేస్తున్నాను. సో మీరు మీ ఫోటోని మీ నేమ్ని మొత్తం కూడా ఇలా ఎడిట్ చేసుకుంటే కంప్లీట్ అయిపోయినట్టే. ఇలా కంప్లీట్ అయిపోయిన ఇలా స్టార్టింగ్ వచ్చేసుకొని ఇక్కడ మనకు మ్యూజిక్ అనేది I button అనేది ఆఫ్ అయి ఉంది చూడండి, దీన్ని ఆన్ చేసుకోండి, అప్పుడు మీకు సాంగ్ కూడా ప్లే అవుతుంది. ఇలా సాంగ్ కూడా ప్లే అయిన తర్వాతకి పైన మనకు సేవ్ అనే ఆప్షన్ ఉంది చూడండి టాప్లో. సో ఆ సేవ్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ కింద ఎక్స్పోర్ట్ మీద ట్యాప్ చేసుకుంటే మీకు వీడియో అనేది ఇలా గ్యాలరీలోకి అయితే కనుక సేవ్ అయిపోతుంది. సో నేనైతే ఎక్స్పోర్ట్ చేస్తున్నాను చూడండి. సో మీకు నచ్చిన క్వాలిటీని సెలెక్ట్ చేసుకుని ఎక్స్పోర్ట్ చేసుకుంటే మనకి వీడియో అనేది ఇలా ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. ఇలా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాతకి లాస్ట్ మనకు సేవ్ అనే ఆప్షన్ వస్తుంది. సో ఆ సేవ్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకుంటే మీకు వీడియో అనేది ఇలా గ్యాలరీలోకి అయితే కనుక సేవ్ అయిపోతుంది. మీరు కావాలంటే పైన ప్రివ్యూ కూడా చూసుకోవచ్చు. సో ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you friends.